అన్ని కూడా హ్యాండ్ పంపులే మేడం.
హ్యాండ్ పంప్ ఉన్నాయి. జీపీఎస్ స్కూల్ దగ్గర కొన్ని ఒకసారి వాటర్ ఫెసిలిటీ ఉంది మ్యామ్, అవి వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి పంపించడానికి లేదు.
స్కూల్ దగ్గర ఉన్నాయి, చెక్ చేయాలి.
కరెంట్ లేక పనిచేస్తలేదు సార్ ఆ రోజు.
ఎస్సీఆర్డబ్ల్యూఎస్ చెప్తాము, కానీ ప్రస్తుతానికి మీరు ఏం
ఉన్నంత మట్టుకు తెచ్చిస్తాం మేడం. ఊళ్ళో ఉన్న అన్ని కూడా నాలుగు వేల
ఉన్నది పంపించండి. ఆ గ్రామంలోనే ఒక సోర్స్ చూపించాలి. ఒకసారి మనం పంపించలేము.
మన పిల్లల వరకు జీపీఎస్ స్కూల్ రన్ చేస్తున్నాం మ్యామ్ ఈరోజు. సో జీపీఎస్ స్కూల్లో పిల్లలు
సేఫ్టీ కోసం మీరు మన అసలు మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
స్నేక్ బయటకు ఉందా?
యాంటీ ఉన్నాయి
అది యాంటీ క్లోరిన్ టాబ్లెట్స్ ఉన్నాయమ్మా.
డిస్ట్రిబ్యూట్ ముందే చేస్తారు.
ఇది యాంటీవెనమ్ ఎట్లా వస్తుంది?
ఫోన్ ఫోన్
అంటే ఏదైనా కేసు వచ్చాయా నిన్న ఈరోజు?
రాలేదు మేడం. ఉన్నాయి మేడం.
యాంటీవెనమ్ ఉందా?
ఉంది మేడం.
గాయాలు దెబ్బలకి ఉన్నాయా? ఇంకా ఏమున్నాయి మీ దగ్గర? ఇదేంటి ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉందా?
ఓఆర్ఎస్ మేడం.
ఓకే, అదేంటి ఆ వైరస్ ఏమైనా ఉందా?
ఉంది మేడం, మెట్ఫార్మిన్ మేడం.
ఇంకా వేరే ఏం ఎమర్జెన్సీ వేరే ఏం వస్తుంది?
సిప్రోఫ్లాక్సిన్ ఇవన్నీ.
యాంటీబయాటిక్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ప్రెగ్నెంట్ లేడీస్ విడిగా మెడిసిన్స్ కావాలి.
Iron madam.
Iron tablets ఇస్తాం మేడం మనం.
ఐరన్ ఫోలిక్ టాబ్లెట్ మాత్రం వచ్చి పెట్టుకున్నారు. వాళ్ళందరూ నియరెస్ట్ పిహెచ్ ఎక్కడ ఉంది మీకు?
వేలేరుపాడు మేడం.
వేలేరుపాడు మేడం.
దారి ఉందా పోవడానికి?
ప్రెసెంట్ అయితే ఇక్కడ మన
ఇక్కడ కొట్టేసింది కదా
మీకు ఎవరు వాళ్ళు ఏమంటారు ప్రెగ్నెంట్ లేడీస్ చూస్తున్న వాళ్ళు?
అంతా మేడం.
అంగన్వాడీ వర్కర్ ఇక్కడ.
అన్ని నేనే.
ఇప్పుడు మనకి ఈ అంగన్వాడీ ఈ ఏరియా పరిధిలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతమంది ఉన్నారు? గర్భిణీ లాస్ట్ మూడు నెలల ఏడు ఎనిమిది తొమ్మిది నెలల ఉన్నారు ఎవరైనా? మరి ఇక వర్షం వస్తుంది, మీరు ఎందుకు మీ దగ్గర ఉంచుకోరు?
నేను చెప్తే వాళ్ళు వెళ్ళలేదు మేడం.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
ఇక్కడ
తీసుకురండి మరి, వాళ్ళు పంపించాలి కదా. ఎన్నో నెల?
నైన్.
సరే, మీరు ఇప్పుడు ఇది జనరల్ మెడికల్ క్యాంప్ లాగా ఇవన్నీ అయిపోయినాక మీరు తీసుకెళ్ళి రిలీఫ్ సెంటర్ లో పెట్టుకోవాలి.
అవును మేడం, జనరల్. పెట్టేస్తాం మేడం.
మీరెవరు? ఒకసారి మాట, పిల్లలు ఎందుకు ఇక్కడ ఉన్నారు? ఇది ఏంటి అంగన్వాడీ సెంటర్? ఇది ఏంటి గ్రామ తిన్నారా? అదే పిలిచి పిలిచి మాట్లాడతాం. ఏంటి చెప్పిన మాట ఎందుకు? అడగండి, నేను
మీ టీచర్ గారు ఎక్కడున్నారమ్మా? ఆయా ఆయా ఎక్కడున్నారు?
పప్పు అన్న ఇచ్చారా? ఎప్పుడు పెట్టారు? ఎప్పుడు పెట్టారు? ఎందుకు ఇట్లా వర్షాలు నిలబడుతున్నారు? ఇల్లు ఎక్కడ ఉంది అందరికి? వీళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు? లోపలికి వెళ్ళకుండా?
అంటే వాళ్ళ మమ్మీ ఫాదర్ మొత్తం చేపల పట్టుకు వెళ్ళారు.
చెప్తారా ఇట్లా నిలబడితే?
తీసుకెళ్ళండి.
చల్లగా ఉందా? చల్లగా ఉంటే ఎందుకు ఇక్కడ ఉన్నారు? స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
స్కూల్ సెలవా?
స్కూల్ హాలిడే ఇచ్చారు.
చల్లగా ఉంది లోపల, ఆడకూడదు బయట. వస్తున్నాయా? నిన్న వచ్చిందా? మునిగిందా? ఈ డ్రైగానే ఉంది, మునిగినట్టు లేదు.
అక్కడ అక్కడ నుంచి పక్క నుంచి పక్క నుంచి ఇంట్లోకి రాలేదు రాలేదు.
నిన్న వాటర్ వచ్చిందా ఇక్కడికి? ఎంత దాకా వచ్చింది?
అందరూ సేఫ్గా ఉన్నారా?
మార్కింగ్ తెలిసిపోతుంది.
గెల్ల సాయం వస్తే వేరు వస్తుంది. దాని మీద బెగ్ మీద మీరు మేడం
స్కూల్ పిల్లలు ఇప్పుడు నైన్త్ మంత్.
ఎన్నో నెల? అచ్చో, ఎక్కడ ఉంది? ఒకసారి చెప్పి వెళ్దాం. ఏమో, ఎక్కడ?
ఇప్పుడేనండి నేను
వదిలేసి వాళ్ళు అట్లా ఒకటి తీసుకురావాలి. పిల్లలు ఎందుకు ఇట్లా వర్షంలో ఉన్నారు? మీరే కదా చూసుకోవాల్సింది. మినియా మెయిన్ మినియా మెయిన్ అంగన్వాడి ఇద్దరు ఎక్కడ?
అవునండి.
మీరు ఎవరు? అంగన్వాడి టీచర్ ఎక్కడ?
నేనే టీచర్ అండి.
హెల్పర్ ఎక్కడ? సరే, పిల్లలు అట్లా అట్లా ఉన్నారు. మీరు ఎందుకు ఎంత ఎందుకు క్లోజ్ చేశారు? లోపలికి ఓపెన్ చేసి పిల్లలు కూర్చోబెట్టి ఇక్కడే ఉండాలి కదా మీరు.
ఉండండి మేడం.
ఎక్కడ ఇప్పుడు?
Second time.
But first time అప్పటికి ఎందువల్ల బ్రీచ్ అయింది? ఏమైంది?
అది కూడా ఇంతేనండి.
కరెంట్ లేక
నేను చెప్తున్నా మేడం గారు, మేము చెప్తున్నా.
When did you release the water?
Eleven eleven fifteen
First gate, third gate stuck అయిందని మీకు ఎప్పుడు తెలిసింది?
థర్డ్ కూడా లేపాం మేడం.
ఇక్కడే ఉన్నారండి వారు.
లేదు మేడం, లేపిన తర్వాత మళ్ళీ టూ ఫార్టీకి మళ్ళీ ఫ్రీ ఫ్లో చేద్దాం పైకి లేపుతుంటే అది మోటార్ కాలిపోయి కింద పడిపోయింది.
సరే, మీరు మాకు
కాదు మేడం, యాక్చువల్గా మాకు ఫార్టీ థౌసండ్ మాకు forty thousand cusecs madam design maximum flood ఇచ్చారు.
Twenty thirty members which
మీ ఎమ్మెల్యే గారు చెప్పి ఈ పని చేయించిండు.
ఆగండి.
ఫ్లడ్ గ్రూప్ లో ఫ్లడ్ గ్రూప్
ఏ గ్రూప్ లో లేవు మా ఇద్దరు, ఏ గ్రూప్ లో లేవు, మాకు ఏమీ తెలియదండి.
అంటే లోయర్ ఎంఆర్ఓ గారికి, లోకల్ పోలీస్ స్టేషన్.
ఎంఆర్ఓ ఆర్టీఓ గారు ఉన్నారు, మీకు తెలుసా అంటే ఏమైనా ఇన్ఫార్మ్ చేశారా వాళ్ళు? ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చెప్పారా మీకు? ఈయననే మా ఆర్టీఓ.
తహసీల్దార్ గారు, మా ఏ గారు తహసీల్దార్ తహసీల్దార్ గారు రెగ్యులర్ టచ్.
బ్లాక్ చేయరా శాండ్?
చేస్తాం మేడం. చేయలే, కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత కొంచెం డ్రై సీజన్, డ్రై స్పెల్ వస్తే
డ్రై స్పెల్ వరకు మీకు ఏం ప్రాబ్లం రాదు అయితే. సరే,
వర్క్ రెజ్యూమ్ చేయడానికి కూడా మళ్ళీ
చూడండి, ఆ గ్రూప్ యాడ్ చేయించుకుని మందిని యాడ్ చేయించుకుని
అశోక్ గారు
ఏలూరు ఫ్లడ్.
ఇంకా ఏమైనా ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ వర్షం అయినాక మళ్ళీ ఒకసారి వస్తాం, అప్పుడు కూర్చొని మాట్లాడతాము. ఆ మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పోమని ఏమీ అనుకోవద్దు. మనకు ఫస్ట్ లైఫ్ సేవ్ చేసుకోవాలి. మీ అందరూ మాకు చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడికి, మీరు అక్కడికి వెళ్ళిపోండి. మళ్ళీ తగ్గింది మళ్ళీ రిటర్న్ వస్తామంటే ఎట్లయినా మీకు ఇల్లు లేవు. సో మీ ఇంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని మీరు రిలీఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి. ఉంటుంది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా? మీ అందరూ మీకు కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళిపోండి.
వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి తీసుకుంటున్నారు మేడం అట్లా.
వచ్చింది కాబట్టి అన్ని హ్యాబిటేషన్స్లో ఫుడ్ చేయలేక మనం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో ఫుడ్ చేసి అంత నీట్గా ప్యాక్ చేసి త్రీ థౌసండ్ ఫుడ్ని రెడీ చేసాం, వాటర్ రెడీ చేసాము. ఇవన్నీ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్లో వస్తున్నాయి. మనకి ఇక్కడ నీరు తగ్గింది కానీ మేజర్ ప్రాబ్లం రోడ్ డ్యామేజ్ అయింది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ వల్ల డిలే అయింది. అందువల్ల కొంచెం హ్యాబిటేషన్స్లో కూడా ఫుడ్ వాటర్ కావాలని అడగడం జరిగింది. దానికి అన్ని ఏర్పాట్లు చేసాము. ఇంకా అరగంటలో అన్ని హ్యాబిటేషన్స్లో ఫుడ్ సప్లై, వాటర్ సప్లై వచ్చేస్తుంది.
నైట్ నుంచి వాళ్ళ వాళ్ళ రిలీఫ్ ప్లేసెస్కి అందరూ వెళ్ళమని చెప్పి, because ఇప్పుడు ఇల్లు అంతా చాలా డ్యామేజ్ అయింది కాబట్టి they don't have any places to go. So ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి రిలీఫ్ సెంటర్స్లో మనం ఓపెన్ చేసేసాము, అక్కడే ఉండమని అందరికీ చెప్తున్నాము. మళ్ళీ వెనక వెళ్ళొద్దు, ఈ సిచ్యువేషన్ సెటిల్ అవ్వడం వరకు అందరికీ చెప్పడం జరిగింది. కొన్ని pregnant ladies, nine month ladies కూడా మేము చూసాము. వాళ్ళని కన్విన్స్ చేసేసి మీరు ఇప్పటికీ ఇమీడియట్గా మా పిహెచ్సికి వచ్చి అడ్మిట్ అవ్వండి అని కూడా చెప్పడి చెప్పి కౌన్సిలింగ్ చేసి కన్విన్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మేము ఇమీడియట్గా చేయవలసింది ఏదంటే ఈ రోడ్డు డ్యామేజ్ గురించి చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ రీస్టోరేషన్ నడుస్తున్నాయి, ఫుడ్ కూడా ఇమీడియట్గా ఇప్పటికి అక్కడ రెడీ ఏర్పాటు చేసాం, కానీ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఆగింది. నైట్ నుంచి వాళ్ళ వాళ్ళ రిలీఫ్ ప్లేసెస్లోనే ఫుడ్ ఫుడ్ ఇక్కడికే ప్రిపేర్ చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని follow up all the district, నేనే ఎస్పీ గారు, మన పీఓ గారు అందరూ everything is in control, we are taking care. ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఒక మీటింగ్ పెట్టి ఆల్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ కన్సర్న్ పంపు చేసి ఇంకా ఫుల్ అలర్ట్లో అందరూ ఉన్నట్టు మేము ఏర్పాటు చేస్తున్నాము. We are confident we'll handle the situation. చూసుకుంటాం.
ఎందుకంటే అనుకో అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు, వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా మా ఆలోచన ఏంటంటే కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి
సార్, వాళ్ళు అవైలబుల్ ఉన్నారు సార్, వాళ్ళని కూడా అవైలబుల్ ఉన్నారు.
అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. వీరికి ఇది ఈ ఊరు ఈ ఊరు ఉంది మేడిపల్లి, మేడేపల్లి విలేజ్ ఉంది. మేడేపల్లి విలేజ్కి మూడు నాలుగు హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఓన్లీ ఫుడ్ కోసం మీరు ఆర్డీఓ గారుగా ఎవరిని పెడతారు?
నా ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఐసీడీఎస్ పీడీ గారు అండ్ సివిల్ సప్లైస్ ఇద్దరు కూడా.
బ్రేక్ఫాస్ట్ మనకి ఎట్లా టైం ఉంటుంది, breakfast time, lunch time, dinner time ఎట్లా ఉంటుందో ఆ విధంగా సమయం ప్రకారం మీరు ఇవ్వాలి తప్పితే వాళ్ళు అక్కడ వండి పడేసాము అని చెప్పేస్తే అది కరెక్ట్ కాదు. మీరు మళ్ళీ ఏ విలేజ్కి ఎవరు ఇన్ఛార్జో మీరు ఫిక్స్ చేసుకోవాలి. మీరు you should give the report to the R D O or joint collector by in another one hour two hours ఏదైతే ఉన్నాయో వాళ్ళకి టైప్ చేసి వాళ్ళకి అరేంజ్ చేయాలి. ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారో ఆ డీటెయిల్స్ అని ఉన్నాయి మీ దగ్గర, మొత్తం ఎంత పాపులేషను. సో ఆ విలేజ్ ప్రకారం మీరు వంట ఏజెన్సీస్కి మీరు you should give. కొద్ది లేట్గా వచ్చింది మాకు అందలేదు అని కనుక కంప్లైంట్ వస్తే మాత్రం you will be held responsible. Madam, make it serious point. Whoever complaints they will be made responsible. Okay, దీంట్లో ఈ అన్నీ కూడా చేస్తానికి మనం ప్రతి విలేజ్కి కూడా ఆ విఆర్ఓతోనో లేకపోతే సెక్రటరీ ఎవరుంటారో, ప్రతి విలేజ్కి విఆర్ఓ ఉన్నారా? విఆర్ఓ ఉంటే కొంత ఈ గ్రామ పెద్దలు, సర్పంచ్, తర్వాత ఎమ్మెల్యే గారు తరఫున ఎవరైనా ఒకళ్ళని, అంటే గ్రామ పెద్దని ఎమ్మెల్యే గారు సూచిస్తారు. వాళ్ళు పెట్టి ప్రతి విలేజ్కి ఏడు విలేజెస్ కదా, ఏడు కమిటీలు వేసి మీరు P O P O I T D ఉన్నారు, కుకింగ్ ఏజెన్సీస్ ఉన్నారు కాబట్టి ఆ కుకింగ్ ప్రతి విలేజ్ ఉన్నారు కదా.
P O sir, P O agency నేను పెడతాను సార్. ఉన్నారు సార్. అంటే స్కూల్స్లో, ఆశ్రమ్ స్కూల్స్లో కుక్ చేసిన మన స్టాఫ్ కూడా ఉన్నారు సార్. సప్లై చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ మాట్లాడు.
We should try to serve hot food as far as possible. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో కొంచెం మనం తర్వాత పిల్లలకి పాలు అని అంటున్నారు చిన్నపిల్లలకి, అది కూడా that also we should supply పెట్టి you to take responsibility. ప్రతి విలేజ్కి ఒక ట్యాంక్ పెట్టండి, లేదు అంత అవసరం లేదనుకుంటే రెండు విలేజెస్ కూడా పెట్టండి. అంతేగాని ఒకే ఒక ట్యాంక్ పెట్టి ఎనిమిది విలేజెస్ అటు ఇటు తిరుగుతారంటే అది it's not correct. Six tankers ఉన్నాయి కదా, ఇంకో అవకాశం అవసరం అయితే ఇంకో రెండు పెట్టండి, లేకపోతే ఆ రీతిలో అడ్జస్ట్ చేయండి. కానీ ప్రతి విలేజ్కి కూడా మనం పర్ పర్సన్ అదే వన్ ఫార్టీ లీటర్సా పర్ ఫ్యామిలీయా?
Per person forty
Per person forty litres అంటే నాలుగు వేల రెండు వందలు పా పాపులేషన్ అన్నారు. నాలుగు వేలు ఇంటూ నలభై అంటే లక్ష అరవై వేలు లీటర్లు కావాలి. ఒక్కొక్క ట్యాంక్ ఎంత అండి?
four thousand five thousand.
Five thousand. Five thousand అంటే దాదాపు twenty eight thirty two trips కావాలి. థర్టీ టూ ట్రిప్స్ కావాలి. ఈ ఆరు అంటే ఒక్కొక్కటి ఐదారు ట్రిప్పులు కంపల్సరీగా వేయాలి. ఇది వేసింది లేనిది మీది బాధ్యత. ఎక్కడైనా సరే వాటర్ లేదన్నా, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఈ మోటార్లు కూడా కొట్టుకుపోయినాయి, ఎక్కడ కూడా పంచాయతీ వాళ్ళు అరేంజ్ చేయలేరు. Okay, you should supply thirty two trips of water every day. ఏం నాకు ఇచ్చారు? మేడపల్లి, కమ్మర్గూడెం, కోయ మాదారం, అల్లూరి నగరు, రాళ్ళపూడి, సొండే గొర్రగూడెం, రామవరం మూడు చూశాను. ఈ సైడ్ చాలా కూడా ఒక ఆఫీసర్ కూడా, ఆఫీసర్ విలేజ్ పడిపోయాడు కూడా, నాకు చూపిస్తే చూపిస్తే పడిపోయాడు.
అంటే గ్రావెల్ కూడా అన్ని వెహికల్స్ రెడీ చేశారు సార్.
మనం అట్లీస్ట్ ఆ బ్లేడ్తో కొద్ది లెవెల్ చేస్తే బాగుంటుంది.
చేపిస్తాం.
ఇంతమందికి భోజనం పెట్టాము, ఇంతమంది మెడిసిన్స్, లేకపోతే ఇంతమంది పేషెంట్స్ వచ్చారు, లేకపోతే ఇంతమందికి బరకాలు ఇచ్చాము, అవన్నీ కూడా you should give the whatever government is doing, it should be release to press.